మీ లెహంగా లూజ్ ఉన్నట్టయితే కనుక మిషన్ లేకపోయినా ఏ టైలర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీకు మీరే చాలా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఈ వీడియో మొత్తం చూడండి. ఒకవేళ యూజ్ అయింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్ అండి. ఓకేనా? హలో అండి, జై శ్రీకృష్ణ. మనకి ఇది చిన్నపిల్లల లెహంగా అండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళదైనా ఎవరైనా సరే ఒకవేళ నడుము లూజ్ ఉంటే టైలర్ దగ్గరికి వెళ్ళే సమయం లేదనుకోండి, మీరు ఏం చేయాలి, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే ఇక్కడ ఉంది అండి, ఇక్కడ ఉంది పాపది లూజు మూడు ఇంచుల మూ రెండు ఇంచుల వెడల్ రెండు ఇంచుల వెడల్పు ఉందండి. అంటే ఇక్కడ అనమాట. నేనేం చేశానంటే నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి ఇది తీసేసి ఇక్కడ కుట్టాను. ఒక ఐదారు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. నాలుగు నాలుగు పొరల దారం పెట్టేసి దీన్ని ఇప్పుడు ఇక్కడ పెట్టేస్తే మనకి ఎటువంటి కుట్లు లేకుండా ఓన్లీ ఇది ఒకటి కుట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఇది ఇంత దూరం ఉంది కాబట్టి ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇదంతా ఇట్లా కిందికి వెళ్ళిపోతుంది. ఇట్లా కిందికి వెళ్ళిపోవటము లేకపోతే ఇట్లా మీదికి రావటము అంత బాగా కనిపించదు. కాబట్టి ఇంకా కొద్ది దూరంలో మళ్ళీ ఒక కాజా కుట్టుకోవాలి. ఇటువంటిది ఉంటే మీ దగ్గర కుట్టుకోండి, లేదంటే నేను ఇట్లా కాజా కుట్టేశాను. ఆ తర్వాత ఇది ఇక్కడ పెట్టిన తర్వాత ఇది ఎంత దూరంలో ఉందో చూసుకోవాలి. ఇది ఇక్కడ పెట్టిన తర్వాత ఎక్కడికి వస్తుందో చూసేసుకొని ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఒక హుక్ కుట్టుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? యూజ్ అయిందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతోమందికి యూజ్ అవుతుంది. ఇంకా ప్యాంట్లు కానీ లెహంగాలు కానీ వేసుకునే వాళ్ళైతే ఎవరు ఉండరు కదా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. యూజ్ అయితే మాత్రం లైక్ చేయండి, వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ధన్యవాదాలు.